స్వామివారి కోరిక మేరకు నేను ఈ వీడియోస్ చేయడం జరుగుతుంది. ఇవి విని మీరు తరిస్తారని, స్వామివారి ఆశీస్సులు పొందుతారని నేను అనుకుంటున్నా. ఈ పూర్తిగా ఈ వీడియోస్ని చూసి ఒక మానవ జాతి ఎట్లా బ్రతకాలి అన్నది మీరందరూ నేర్చుకుంటారని, ఈ కొత్త యుగంలో మీరందరూ వీటిని పాటించి మోక్షం పొందుతారని.
స్వాగతం. ఈరోజు మనం ఆమ్, కొన్ని చాలా ఆసక్తికరమైన అంశాలను పరిశీలిస్తున్నాం.
అవును.
ఒకటి భగవద్గీత మూడవ అధ్యాయం పదహారవ శ్లోకం మీద విశ్లేషణ. ఇంకొకటేమో దైవిక పిలుపు వచ్చిందన్న ఒక వ్యక్తిగత అనుభవం.
హ్మ్.
వీటి ఆధారంగా అసలు సార్థక జీవనం అంటే ఏమిటి అనే సందేశం లోతుగా చూద్దాం, సరేనా?
తప్పకుండా. అంటే ఈ ఆధారాలు ముఖ్యంగా రెండు దారులను చూపిస్తున్నాయి కదా.
అవును.
ఒకటి ఆ ధర్మచక్రం అని పిలిచే వ్యవస్థను అనుసరించడం.
రెండోది.
రెండోది కేవలం ఇంద్రియ సుఖాలకే, ఆ క్షణికానందాలకే ప్రాధాన్యత ఇవ్వడం. మరి వీటి పర్యవసానాలు కూడా ఈ సమాచారంలో ఉన్నాయి.
సరే, ముందుగా భగవద్గీత శ్లోకం మూడు పాయింట్ పదహారు తీసుకుందాం. అందులో చక్రం లేదా వైదిక వ్యవస్థ అన్నారు. ఏంటిదని అర్థం? అంటే అది కేవలం కొన్ని రూల్సా, లేక ఇంకేమైనా ఉందా?
ఆ చూడండి, అది కేవలం నియమాల జాబితా కాదు. ఈ సమాచారం ప్రకారం ధర్మచక్రం అంటే అది ఒక, ఎలా చెప్పాలి, విశ్వం యొక్క ఒక నైతిక ధార్మికమైన క్రమం అన్నమాట.
ఓహ్,
దాన్ని అనుసరించడం అంటే మన వ్యక్తిగత ఇష్టాలకు అతీతంగా హ్మ్, ఒక పెద్ద వ్యవస్థలో భాగంగా మన బాధ్యతలు చెయ్యడం.
అంటే ఇంద్రియ నిగ్రహం లాంటివి కూడానా?
అవును, ఇంద్రియ నిగ్రహం ఉండటం, పాపపు పనులకు దూరంగా ఉండటం. ఇక్కడ ముఖ్యంగా చెప్పిందేంటంటే ఈ చక్రాన్ని అనుసరించకపోతే ఆ జీవితం వృధా అవుతుందని.
అయితే ఇదే శ్లోకం దీనికి పూర్తిగా వ్యతిరేకమైన జీవన విధానం గురించి కూడా చెబుతోంది కదా, ఆ ఇంద్రియారాముడు గురించి.
నిజమే.
అంటే కేవలం ఇంద్రియ సుఖాల కోసమే బతికేవాడు, వాళ్ళ జీవితాన్ని అఘాయుర్ అంటే పాపపు జీవితం, మోఘం అంటే వ్యర్థమైన జీవితమని చాలా గట్టి పదాలు వాడారు.
అవును, అవునండి. ఇంద్రియారాముడు అంటేనే ఆ తాత్కాలికమైన శారీరక సుఖాలకే విలువిస్తూ ఆ ఉన్నతమైన ధర్మ వ్యవస్థను అసలు పట్టించుకోని వ్యక్తి.
హ్మ్.
ఈ ఆధారాల ప్రకారం చూస్తే అలాంటి జీవితం పాపంతో నిండిపోవడమే కాదు, చివరికి ఏ సార్థకత లేకుండా ఆ, వృధా అయిపోతుంది.
అంటే ఒక పెద్ద ప్రయోజనం లేకుండా కేవలం స్వార్థ సుఖాల కోసం బతకడం వేస్ట్ అన్నమాటగా.
ఖచ్చితంగా అదే భావం.
ఇక్కడ ఇంకో విషయం వచ్చింది మనకు అందిన సమాచారంలో. అది చాలా ఆసక్తికరంగా అనిపించింది. ఒక వ్యక్తికి విష్ణువు నుండి పిలుపు వచ్చిందట.
అవును.
దానివల్లే తను మ్మ్, ధర్మ ప్రచారం, వీడియోలు చేయడం లాంటివి చేస్తున్నానని చెప్పడం.
ఈ అనుభవాన్ని మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్న ఈ గీతాభావనలతో ఎలా కలపొచ్చు?
ఆ ఇది చూడండి, ఈ విష్ణువు పిలుపు అనేది బహుశా ఒక వ్యక్తిని ధర్మమార్గం వైపు నడిపించే ఒక అంతర్గత ప్రేరణ కావచ్చు, లేదా దైవిక ప్రేరణ అని అనుకోవచ్చు.
హ్మ్.
అంటే బహుశా అది ఆ వ్యక్తిని ఇంద్రియ సుఖాల మార్గం నుంచి పక్కకు లాగి భగవద్గీతా సూత్రాలు లేదా ధర్మాన్ని ప్రచారం చేసే పాత్రవైపు మళ్లించి ఉండవచ్చు.
హ్మ్. ఓ, అలాగా.
అంటే ఆ ధర్మచక్రాన్ని అనుసరించడానికి ఇదొక బలమైన ఆధ్యాత్మిక చోదక శక్తిగా పనిచేసిందని ఈ సమాచారం సూచిస్తున్నట్టుంది.
అంటే అన్నీ కలిపి చూస్తే మన పనులకు ఒక పెద్ద ఉద్దేశ్యం, ఒక వ్యవస్థతో సంబంధం ఉండాలి అనేదే ఇక్కడ ముఖ్య సందేశంలాగా ఉంది కదూ?
ఖచ్చితంగా, మీరు చెప్పింది నిజం. ఈ ఆధారాలు స్పష్టం చేస్తున్నది అదే. జీవితం యొక్క అసలైన సార్థకత కేవలం మన వ్యక్తిగత ఇంద్రియ తృప్తిలో లేదు.
మరి ఎందులో ఉంది?
మనం భాగమైన ఆ ఉన్నత ధర్మ వ్యవస్థకు, అంటే ధర్మచక్రానికి అనుగుణంగా జీవించడంలో ఉంది. ఆ విష్ణువు పిలుపులాంటి అనుభవాలు ఆ దారివైపు నడిపించడంలో సహాయపడతాయేమో.
ముగించే ముందు శ్రోతల ఆలోచనకు ఒక ప్రశ్న వదిలి వెళ్దామనుకుంటున్నాను.
చెప్పండి.
వైదిక వ్యవస్థను పాటించకపోతే జీవితం పాపభూయిష్టం, వ్యర్థం అవుతుందని ఈ మూలాలు చాలా సూటిగా చెబుతున్నాయి. మరి ఈ రోజుల్లో, మన ఆధునిక జీవితంలో, ఇంత సంక్లిష్టమైన సమాజంలో అలాంటి ఒక వ్యవస్థకు కట్టుబడి ఉండటం లేదా దాన్ని తిరస్కరించడమంటే అసలు అర్థమేమిటి? అది మన జీవితాలకు ఎలా వర్తిస్తుందో అని దీని గురించి ఆలోచించవచ్చు కదా?